నమస్తే, welcome to top nine news. Mahabubnagar జిల్లా చిన్నచింతకుంట మండల కేంద్రంలో సోషల్ వర్కర్ ఎస్ శేఖర్ గారి ఆధ్వర్యంలో అధ్యక్షతన ముందస్తు న్యూ ఇయర్ వేడుకలు మరియు పేద వృద్ధ వితంతువులకు చీర బట్టలు పంపిణీ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక ఎమ్మెల్యే గాజీ మధుసూదన్ రెడ్డి గారి సతీమణి శ్రీమతి జి కవిత మధుసూదన్ రెడ్డి గారు మరియు మండల కోఆప్షన్ సభ్యులు ఎండి మహమ్మద్ గారు హాజరై ముందస్తు న్యూ ఇయర్ కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఆమె మాట్లాడుతూ శేఖర్ గారు గత పద్దెనిమిది సంవత్సరాలుగా పేదలకు దుస్తుల పంపిణీ చేయడం చాలా గొప్ప విషయమని, ఈ సంవత్సరం చివరి రోజున ఇలాంటి సేవా కార్యక్రమంలో పాల్గొనడం నా అదృష్టమని ఆమె పేర్కొన్నారు. ఇక అనంతరం స్థానిక ఎంబీ సియోను చర్చ్ చైర్మన్ రేవాజీ మోషే గారి వాక్య సందేశం మరియు ప్రార్థన అనంతరం ముఖ్య అతిథి ద్వారా పేద వృద్ధ వితంతులకు చీరలు బట్టలు పంపిణీ చేశారు.
ఇంటికి నిలబడమ్మా. పొమ్మని ముందరకు.
అందరికి ఎవరు తొందర పడకండి, అందరికి ఉన్నాయి, అందరికి ఇచ్చి పంపుతాం. ఒక ఐదు మందికి ఇచ్చి ఆ మధ్యాహ్నం అరేంజ్ చేద్దాం. అందరం చెప్పండి కదా.
వార్త ఏమంటే ఎమ్మెల్యేగా గెలిచి ప్రభువ, ఎమ్మెల్యే గారు టైం ఇవ్వనందున ప్రభు అమ్మగారు వచ్చి కేక్ కట్ చేస్తుండగా దీవెన దయచేయండి. ఈ పేద ప్రజలకు ప్రభు అనేకమైనటువంటి దీవెనలు అనుగ్రహించమని, కార్యక్రమాలన్నీ కూడా ప్రభు జయప్రదం చేయనట్లు మంచి ఆయుష్కాలం ఆరోగ్యం నిమ్మని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి.